అల్లారు ముద్దుగా పెంచుకున్న కుమార్తె 9 నెలలుగా కనిపించకపోయేసరికి ఓ తల్లి తల్లడిల్లిపోయింది. కొద్ది రోజుల క్రితం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వద్ద తన గోడును వెళ్లబోసుకున్నారు. వెంటనే మాచవరం పోలీసులకు పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి యువతి ఆచూకీ కనిపెట్టాలని ఆదేశించారు. ప్రత్యేక దృష్టి పెట్టిన పోలీసులు స్నేహితుడు ట్రాప్ చేసి జమ్మూ తీసుకువెళ్లినట్లు గుర్తించామని రాష్ట్రానికి తీసుకువస్తున్నట్లు పవన్ కు తెలియజేశారు. దీంతో పోలీసు యంత్రాంగం పనితీరును పవన్ అభినందించారు.
ఓ తల్లి 9 నెలల కన్నీటి శోకానికి విముక్తి కలిగింది. అదృశ్యమైన కుమార్తె ఆచూకీ లభ్యమవడంతో తల్లి ఆనందం వ్యక్తం చేస్తోంది. గత నెల 22న మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజా దర్బార్ నిర్వహించారు. పలువురు నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. తమ కుమార్తె ఆచూకీ తెలియక 9 నెలలవుతోందని మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. తన చిన్న కుమార్తె విజయవాడలో హోటల్ మేనేజ్మెంట్ కోర్సు చదువుతోందని, అదే కళాశాలలో చదువుతున్న సీనియర్ ప్రేమ పేరుతో ట్రాప్ చేశాడని, పోలీసులకు ఫిర్యాదు చేసినా లాభం లేకపోయిందని వాపోయారు. వెంటనే స్పందించిన పవన్ కళ్యాణ్ మాచవరం సీఐ గుణరాముకు నేరుగా ఫోన్ చేసి మాట్లాడారు. దర్యాప్తు వేగం పెంచి బాలిక ఆచూకీ కనిపెట్టాలని ఆదేశించారు.
నమస్కారం సార్. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక 8 months back kidnap చేశారని ఒక కేసు వచ్చింది సార్. వాళ్ళ అమ్మాయిని అది 8 months sir. మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Request sir, please.
Deputy CM Pawan Kalyan ఆదేశంతో కదిలిన నగర పోలీసులు తిరిగి దర్యాప్తు ప్రారంభించినా పురోగతి లభించలేదు. వారు వాడుతున్న ఫోన్ నంబర్లు తెలియకపోవడమే ఇందుకు కారణం. విజయవాడ నుంచి వెళ్లినప్పట్నుంచి యువకుడు యువతిని ఇతరులతో మాట్లాడించేవాడు కాదు. ఓ రోజు అతను లేని సమయంలో అతని ఫోన్ నుంచి తన అక్కకు ఆమె ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టింది. ఈ విషయాన్ని గుర్తించిన యువతి కుటుంబ సభ్యులు విజయవాడ పోలీసులకు చేరవేశారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు జమ్మూలో ఉన్నట్లు గుర్తించి ఓ బృందాన్ని ఆ ప్రాంతానికి పంపించారు. సోమవారం రాత్రి అక్కడ ఇద్దరినీ తమ ఆధీనంలోకి తీసుకుని జమ్మూ స్టేషన్కు తీసుకొచ్చారు. అక్కడ్నుంచి నేడు విమానంలో విజయవాడకు తీసుకొచ్చే అవకాశముంది. ఇదే విషయాన్ని పోలీస్ కమిషనర్ రామకృష్ణ పవన్ కళ్యాణ్కు ఫోన్లో చెప్పడంతో వారిని ఆయన అభినందించారు.
మీరు చెప్పిన ఈ అమ్మాయి కేసులో సార్, ఈ అమ్మాయికి వెంటనే మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్. ఇమీడియట్గా ఈ అమ్మాయిని వెతికాం సార్. మీరు చెప్పిన తర్వాత స్పెషల్ టీం అని పెట్టి వెతికి మన technical team sir, cyber crime వాళ్ళు, మన లా అండ్ ఆర్డర్ టీం అంతా కలిసి ఇంటెన్సివ్గా సెర్చ్ చేసి సార్, కేరళ, బెంగళూరు, బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ట్రేస్ చేయడం జరిగింది సార్. యాక్చువల్లీ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్గా పికప్ చేసాం సార్. మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్.
కిడ్నాప్ చేశారు సార్.
కిడ్నాప్ కాదు సార్, ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తాం. మనం ఇంట్రాగేట్ చేస్తాం,
అబ్బాయిని కూడా తీసుకొస్తున్నారా?
తీసుకొస్తాం sir.
This not the first case before Around twice the price this.
Exactly sir. ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్. ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్. పూర్తిగా చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్. అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్. మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లా అండ్ ఆర్డర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్. బాగా గట్టిగా చేశారు సార్. పూర్తిగా ఈ వారం దీని మీద కూర్చున్నారు sir.
Thanks, we'll appreciate, I mean, really appreciate of your intelligence.
Sir, certainly sir.
And of course, for you, for special interest taken.
Thank you very much sir.